నెల్లూరు జిల్లా సంగంలోని జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదాలు జరిగే ప్రాంతాలను ఆత్మకూరు బ్రేక్ ఇన్స్పెక్టర్ రాములు, హైవే అధికారులు, పోలీసులు కలిసి పరిశీలించారు. జాతీయ రహదారిపై ప్రమాదాలు జరిగే తీరు, ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వారు చర్చించారు. వాహనదారులు తప్పనిసరిగా రోడ్డు నియమ నిబంధనలు పాటించాలని సూచించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉదయం నుంచి మన నేషనల్ హైవే అథారిటీ, అట్లాగనే మన డిఎస్పి గారు, అట్లాగే మన సంఘం ఎస్ఐ గారు, అట్లాగే ఆత్మకూరు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్, ఇది ఒక ఈ నేషనల్ హైవే 67 రూట్ సర్వే అంటే ఎక్కడెక్కడ మనకు యాక్షన్లు జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ రోడ్డు వైడ్ మనం చేయాలా, ఇవన్నీ ఈ యొక్క కమిటీ నిర్ణయించి ఈ యొక్క పనులు పూర్తి చేయడానికి ఇది ఒక సర్వే చేస్తున్నామండి. ముందు మెయిన్ ఇంకొక కారణం ఏంటంటే మాది కూడా రోడ్ సేఫ్టీ మీద కూడా కొద్దిగా ఈ లారీ డ్రైవర్లకి మేము తెలియపరిచేది అంటే ఎక్కడెక్కడ ఓవర్ స్పీడ్ వెళ్లకుండా, సైడ్ వెళ్లకుండా, మెయిన్ వర్షాకాలం కాబట్టి మంచు పాగు వస్తుంటుంది కాబట్టి వాళ్ళు కూడా స్లోలో వెళ్ళాలని, అట్లా కారు వాళ్ళు ఎక్కడి నుంచో లాంగ్ నుంచి వస్తారు, వాళ్ళు సీట్ బెల్ట్ ధరించాలా, ఎలాంటి మత్తు పానీయాలు సేవించకుండా బండి నడపాలని, అట్లాగే మోటార్ సైకిల్ వారికి మెయిన్ ముఖ్యంగా మోటార్ సైకిల్ వారికి మేము తెలియపరిచేది ఏంటంటే first of all helmet compulsory ధరించాలా, ముగ్గురిని ఎక్కించుకోకూడదు, ఓవర్ స్పీడ్ వెళ్ళకూడదు, అట్లాగే ఎలాంటి ఈ ఇయర్ ఫోన్స్ అవి వాడకుండా ఈ స్లోగా వెళ్ళాలి. మెయిన్ ఇంకొకటి ఆటో వాళ్ళకి కూడా తెలియపరిచేది అంటే ఈ యొక్క వెనక సీటు ఎందుకు కూర్చోబెట్టుకోకుండా మీ యొక్క సీటింగ్ ప్రకారం కూర్చోబెట్టుకొని మీరు ప్రయాణించాలని మీ ద్వారా మేము తెలియపరుస్తున్నాం.
హార్దిక శుభాకాంక్షలు. భారతీయ జనతా పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి అందరి మన్ననలతో అలంకరించిన పదవులకే వన్నె తెచ్చే సింహపురి ముద్దుబిడ్డ మా ప్రీతమ నాయకులు బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ ఉపాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారు APSRTC regional board Nellore zone chairman గా నియమితులైన శుభవేళ వారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ ఇట్లు భారతీయ జనతా పార్టీ నెల్లూరు జిల్లా.